హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి Sarala Bharati Pune Maharashtra government పదమూడవ పాఠం వచ్చేసి విలువైనది అనేటువంటి పాఠంలోనిది మనము చూడబోతున్నాము. ఇక్కడ సొంత వాక్యాలు అనేటువంటిది ఉన్నాయి. సొంత వాక్యాల గురించి మనం తెలుసుకుందాము. భవిష్యత్తు, నేను భవిష్యత్తులో గొప్ప డాక్టర్ని అవుతాను. బహుమతి, నేను నా స్నేహితుడు పుట్టినరోజుకి ఒక అందమైనటువంటి బహుమతిని ఇచ్చాను. వారించు, చెడు పనులు చేయకుండా స్నేహితుడు నన్ను వారించాడు. ఆకర్షణీయము, ఆ తోటలోని రంగురంగుల పూలు నా చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్తాము. మన దేశంలో ప్రజలందరూ ఏ ఏ మహనీయుల పుట్టినరోజులు జరుపుకుంటారు? గాంధీ జయంతి అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ పుట్టినరోజు. బాలల దినోత్సవం వచ్చేసి నవంబర్ పద్నాలుగు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజును. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవం గాను, తర్వాత వచ్చేసి నెహ్రూ పుట్టినరోజుని బాలల దినోత్సవం గాను, గాంధీ పుట్టినరోజుని మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గాంధీ జయంతిగాను జరుపుకుంటాము. నీకు పుస్తకాలు అంటే ఇష్టమేనా? నీకు ఇష్టమైనటువంటి పుస్తకాలు ఏవి? నాకు పుస్తకాలు అంటే ఇష్టము. నాకు ఇష్టమైనటువంటి పుస్తకాలు అమరావతి కథలు, నీతి కథలు, విక్రమార్కుని కథలు, తెనాలి రామకృష్ణుని కథలు, తర్వాత వచ్చేసి రామాయణము, మహాభారతము అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ ఇచ్చినటువంటి చదవండి, ఆలోచించండి, రాయండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. రాణి ఎవరి పుట్టినరోజును వెళ్ళాలనుకుంది? రోజుకు వెళ్ళాలనుకుంది. రాణి రూప పుట్టినరోజుకి వెళ్ళాలనుకుంది. రాణి తల్లి రూపకి ఇవ్వడానికి ఏం బహుమతి తెచ్చింది? రాణి తల్లి రూప రూపకి ఇవ్వడానికి నీతి కథల పుస్తకాలు, బాల సాహిత్యం పుస్తకాలు తెచ్చింది. రూప తమ్ముడు ఏం చేశాడు? రూప తమ్ముడు బహుమతుల ప్యాకెట్లను తెరిచిపోయి తెరవబోయాడు అన్నమాట. తెరిచి చూస్తూ ఉన్నాడు. రూప తల్లి రాణిని ఏ విధంగా మెచ్చుకుంది? రూప తల్లి రాణిని మంచి బహుమతి తెచ్చావమ్మా అని మెచ్చుకుంది. మూడు నాలుగు వాక్యాల్లో సమాధానాలు రాయండి. రాణి బహుమతి చూడగానే పిల్లలు ఏం చేశారు? రాణి బహుమతి చూడగానే పిల్లలు అడిగి ఒకటి రెండు పుస్తకాలు చదివేశారు. పుస్తకాలు చదివిన స్నేహితులు ఏ విధంగా స్పందించారు? పుస్తకాలు చదివిన స్నేహితులు చూసారా, అబద్ధాలు ఆడితే ఎన్ని తిప్పలు తప్పవో, తర్వాత వచ్చేసి పెద్దల మాటలు వినకపోతే ఎంత నష్టపోతామో ఈ కథ చదివితే తెలుస్తుంది అని స్పందించారు. రాణి సంతోషంగా చెప్పినటువంటి విషయాన్ని విని తల్లి ఏమంది? రాణి సంతోషంగా విషయమంతా చెప్పింది తన తల్లికి. అప్పుడు వెంటనే అమ్మ పిల్లలకు వచ్చేసి బహుమతిగా డబ్బులు ఇస్తే చెడిపోయే అవకాశాలు ఉన్నాయి, ఖరీదైనటువంటి బహుమతులు పిల్లలలో భేదాన్ని చూపుతాయి అని చెప్పింది అనమాట. తర్వాత గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాలో రాయండి. భాషా అవగాహన, గీత గీసిన పదాలు ఏ భాషా భాగాలు రాయండి. అమ్మ, ఈరోజు నా స్నేహితురాలు రూప పుట్టినరోజు. రూప నామవాచకం. అమ్మ ఒక ప్యాకెట్ తెచ్చి ఇచ్చింది. ఇచ్చింది క్రియ. మంచి సాహిత్యం చదవడం వలన మంచి వ్యక్తిత్వము ఏర్పడుతుంది. మంచి విశేషణము. అవి శాశ్వతమైన బహుమతులు. అవి నిర్ సర్వనామం. ఇక్కడ అడిగిన విధంగా రాయండి. అమ్మ ఇచ్చినటువంటి బహుమతి ప్యాకెట్లోనివి ఏమేమిటి? మంచి సాహిత్యం చదవడం వల్ల ఉపయోగాలు ఏమిటి? సో ఇక్కడ అమ్మ ఇచ్చినటువంటి బహుమతి ప్యాకెట్లో వచ్చేసి నీతి కథల పుస్తకాలు, తర్వాత వచ్చేసి రెండవది వచ్చేసి బాల సాహిత్యం పుస్తకాలు ఉన్నాయి. మంచి సాహిత్యం చదవడం వలన ఉపయోగాలు: పిల్లల్లో మంచి వ్యక్తిత్వం ఏర్పడుతుంది, పిల్లల భవిష్యత్తును పునాది వంటిది పుస్తకాలు. ఇక్కడ ఇచ్చినటువంటి దాన్ని సృజనాత్మక అడిగిన విధముగా పూరించండి. ఇక్కడ నెహ్రూ పుట్టినరోజు బాలల దినోత్సవంగా జరుపుకుంటాము. ఇక్కడ ఇచ్చినటువంటి వాళ్ళ పేర్లను ఉపయోగించి ఏమేమి జరుపుకుంటామో రాయండి. మౌనాలా సారీ మౌలానా అబుల్ కలాం పుట్టినరోజును వచ్చేసి జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటారు. ఏపీజే అబ్దుల్ కలాం పుట్టినరోజు వచ్చేసి ప్రపంచ విద్యార్థుల యొక్క దినోత్సవంగా జరుపుకుంటారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ పుట్టినరోజు వచ్చేసి ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఇక్కడ మహారాష్ట్రలో బుకే నకో బుక్ దయా బుక్ ద్యా అనేటువంటి నినాదం వచ్చేసి ప్రచారంలో ఉంది. అంటే పుష్పగుచ్చము వద్దు, పుస్తకాన్ని ఇవ్వు. దీన్ని విద్యాభాగములో చాలామంది అనుసరిస్తూ ఉన్నారు. అలాగే చాలామంది పుష్పగుచ్చానికి బదులు మంచి మొక్కని బహుకరిస్తారు. దీన్ని గురించి ఒక నినాదాన్ని రాయండి, బొమ్మలు గీయండి. సో నేను వచ్చేసి రాసింది పుష్పగుచ్చానికి బదులు మంచి మొక్కను బహుమతిగా ఇవ్వండి అనేటువంటిది. మీకు ఒక అందమైనటువంటి బొమ్మను కూడా మీరు వచ్చేసి ఒక చెట్టు బొమ్మను గీసి కూడా మీరు ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ మంచి పుస్తకాలు ప్రపంచపు అందాన్ని చూడగలిగేలా చేసేటువంటి కన్నులు. తర్వాత వచ్చేసి మీరు తెలుగు పుస్తకాలని చదవండి కంప్యూటర్లో చూసి. తర్వాత గ్రంథాలయము, అంతర్జాలాల్లో మీరు చదివిన పుస్తకాల జాబితాను తయారు చేయండి. ఇక్కడ పుస్తకము మొక్కను ఎవరెవరికి బహుకరించవచ్చో ఆకృతిలో రాయండి. పుస్తకము మొక్కను బహుకరిస్తాము. ఇక్కడ వచ్చేసి ప్రధానోపాధ్యాయులకు పుస్తకాన్ని మొక్కలని బహుకరిస్తాము, లేదా పాఠశాలకు వచ్చినటువంటి అతిథికి బహుకరిస్తాము, స్నేహితుడు లేదా స్నేహితురాలు యొక్క పుట్టినరోజుకు బహుకరిస్తాము, తర్వాత ఉపాధ్యాయులకు బహుకరిస్తాము, ఇంటికి వచ్చినటువంటి అతిథులకు బహుకరిస్తాము. ఈ విధంగా పుస్తకము మొక్కను వచ్చేసి మనము బహుకరించవచ్చు అనమాట. పుస్తకాల యొక్క ప్రయోజనాలను క్రింది ఆకృతిలో పూరించండి. పుస్తకాల ప్రయోజనాలు ఏంటనేటువంటిది ఈ యొక్క పెట్టెలో రాయండి. పుస్తకాల ప్రయోజనాలు వచ్చేసి జ్ఞాన సముపార్జన, జ్ఞానాన్ని పెంపొందించుకునే దానికోసంగా. తర్వాత వచ్చేసి మానసిక ఒత్తిడి తగ్గింపు. మనం వచ్చేసి పుస్తకాన్ని చదవడం వల్ల మనకు వచ్చేసి మనసులో కొంచెం ఒలి ఒత్తిడి, అలజడి కానీ ఉన్నట్లయితే అది తగ్గిపోతుంది. జ్ఞాపక శక్తి పెరుగుదల, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తర్వాత ఏకాగ్రత అనేటువంటిది పెంపొందిస్తుంది. ఇక్కడ వచ్చేసి కొన్ని నో ప్లాస్టిక్ జోన్ అనేటువంటిది ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. చాలా దగ్గరలో మనం చూసి ఉంటాము, దేశాల్లో చాలా దేశాల్లో వచ్చేసి ప్లాస్టిక్ను వచ్చేసి నివారించడం జరిగింది. సో ఈ విధమైనటువంటి వాటిని వచ్చేసి మనము కొన్ని నినాదాలుగా రాసాము. ప్లాస్టిక్ ప్రతిబింబము క్షేత్రము, ప్లాస్టిక్ రిఫ్లెక్షన్ జోన్, ప్లాస్టిక్ రహిత ప్రపంచము భావితరాలకు బహుమానము, ప్లాస్టిక్ వాడకు ప్రాణాలు తీయకు, కాటన్ బ్యాగులే ముద్దు, ప్లాస్టిక్ సంచులే వద్దు. ఈ విధంగా మనము ఈ విధంగా నినాదాలు అనేటువంటిది రాసుకోవచ్చు. తర్వాత క్రింది పరిచ్ఛేదాన్ని అవగాహనలో చదవండి, దానికి శీర్షిక అనేటువంటి పెట్టండి. ముందు ఈ యొక్క పారాగ్రాఫ్ని చదువుదాము. జనపదము అనగా పల్లె అని అర్థము. ఈ పల్లె ప్రజలే జన జానపదులు అంటారు. వారు పాడుకునేటువంటి పాటల్ని జానపద గీతాలని, వారు ప్రదర్శించే కళారూపాలను జానపద కళారూపాలని, వారు చెప్పేటువంటి కథల్ని జానపద కథలని అంటారు. అంటే గ్రామాల్లో చెప్పేటువంటి విషయాలు. జానపద కళలను మూడు విభాగాలుగా విభజించడం జరిగింది. అవి ఒకటి వచ్చేసి జానపద సంగీతము, జానపద నృత్యము, జానపద రూపకము అంటే నాటకం అనమాట. హరికథలు, బుర్రకథలు, తోలుబొమ్మలాటలు, పగటి వేషాలు మొదలైనవన్నీ పేర్కొనదగినవన్నీ జానపద జానపద కళలు అనమాట. దీనికి శీర్షిక వచ్చేసి జానపద కళలు అని మనం పెట్టవచ్చు అనమాట. లేదా జానపదము జానపదము అని కూడా మనం పెట్టవచ్చు. సరే, మనం తెలుసుకున్నటువంటి ఏంటి అంటే ఈ పాఠం ద్వారా ఎక్కువ డబ్బు పెట్టి కొన్న వస్తువులే విలువైనవి అని అనుకోకూడదు. సో చాలామంది ఆ విధంగా అనుకుంటూ ఉంటారు, మన ఇంట్లో ఈ వస్తువులు ఆ వస్తువులు ఉన్నాయి, బాగా గొప్ప అయినటువంటి వస్తువులు మనకు వచ్చేసి బహుకరించారు, అటువంటి వస్తువులే వచ్చేసి మంచి విలువలని అనుకోకూడదు అనమాట. మంచి పుస్తకాలు, మొక్కలు వంటి బహుమానాల విలువ అవి ఇచ్చేటువంటి ఆనందాన్ని మనము చెప్పలేమన్నమాట. మన యొక్క మాటల్లో మనము చెప్పలేము. కాబట్టి మంచి పుస్తకాలు అనేటువంటిది మనము తర్వాత వచ్చేసి పుస్తక పుస్తకాలు వచ్చే జ్ఞానాన్ని అభివృద్ధి చెందుతాయి. మొక్కలు అనేటువంటిది మన యొక్క పర్యావరణాన్ని వచ్చేసి మనకు ఎంతో దోహదపడతాయి అన్నమాట. సో ఈ విధమైనటువంటివి మనము ఇక మీట మనము చేద్దాము.